Hi friends, welcome to Gopigouthami vloges. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ నేను instagram లో అయితే ఒక చీర బుక్ చేసిన అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఇప్పుడైతే నేను జ్యువెలరీ బుక్ చేసిన. జ్యువెలరీ అంటే మొత్తం సెట్ ఏం కాదండి, ఓన్లీ కమ్మలే బుక్ చేసిన. ఆ కమ్మలు ఎలా ఉన్నాయి ఏంది అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఆర్డర్ కూడా నాకు తొందరగానే రీచ్ అయ్యింది. జస్ట్ ఫర్ సెవెన్ డేస్లోనే నాకు వచ్చేసిందండి. దాని క్వాలిటీ ఎలా ఉంది ఏంది అని చెప్పేసి ఇప్పుడైతే చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాంబో ఆఫర్ అండి. ప్రైస్ వచ్చేసి కమ్మలకి త్రీ నైంటీ నైన్ రూపీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అంటే దీనికి వంకు కూడా ఫ్రీ వచ్చిందండి. అట్లా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. కమ్మలు వచ్చేసి ఇప్పుడు వస్తున్నాయి కదండి గోల్డ్లో, ఆ డిజైన్ కింద ఒక బుట్ట వచ్చి దానికి కింద పింక్ కలర్ రూబీస్ అయితే వచ్చాయండి. పింక్ అంటే ఒకలా పింక్ కాదు, కొంచెం పింక్ షేడ్లో ఉన్న రూబీస్ అయితే వచ్చినాయి. పైన ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. దానికి ఆఫర్లో వంకు కూడా వచ్చిందండి. వంకు కూడా చాలా బాగుంది, సింపుల్ అండ్ నైస్, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.